Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
తెలంగాణలో రెస్టారెంట్ల బాగోతాన్ని బట్టబయలు చేస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఖమ్మంలో కూడా కస్టమర్స్కు నాసీ రకం ఫుడ్ అందిస్తున్న రెస్టారెంట్లపై దాడులు చేశారు. అయితే ఈ సమయంలో కొన్ని రెస్టారెంట్స్ మిగిలిపోయిన వ్యర్థాలను కాలువలో పడివేయడం కనిపించింది. దీనిపై ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టారు. వ్యర్థాలు కాలువలో పడివేయడంతో పాటు రెస్టారెంట్ల వద్ద పూడికలు తీయకపోవడంతో అసిస్టెంట్ కమిషనర్ మున్సిపల్ అధికారులతో కలిసి రెండు తనిఖీలు నిర్వహించి సంబంధిత రెస్టారెంట్లకు జరిమానా విధించారు. కింగ్స్ దర్బార్ మరియు రెస్టిన్ హోటల్స్ కి ఫైన్ వేశారు. రెస్టారెంట్ యజమానులు ఎవరైనా కాలువలో ఫుడ్ వేస్ట్ వేసినచో వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఏ హోటల్స్లో కానీ రెస్టారెంట్స్లో కానీ ఆహారం మిగిలితే అది మున్సిపల్ సిబ్బంది స్వీకరించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి తప్ప కాలువలు వేసి కాలువలు పూడకపోయేలా చెయ్యొద్దని హెచ్చరించారు. అలా చేయటం వల్ల కాలువలు పూడుకుపోయి సమస్యలు తలెత్తుతాయని స్పష్టం చేశారు. ఇకపై రెస్టారెంట్ హోటల్స్పై శానిటరీ ఇన్స్పెక్టర్ పరి నిఘా ఉంటుందని వెల్లడించారు.